కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్డులో నిర్మాణంలో ఉన్న సాయిబాబా ఆలయంపై భాగాన్ని అర్ధరాత్రి సమయంలో కొందరు దుండగులు పగలగొట్టిన విషయాన్ని జగ్గంపేట ఉప సర్పంచ్ బండారు రాజా ఖండించారు. గురు పౌర్ణమి రోజున భక్తులందరూ సాయిబాబా గుడికి వెళ్లి పూజలు చేస్తూ ఉంటారు. కానీ జగ్గంపేటలో మాత్రం సాయిబాబా ఆలయంపై భాగాన్ని కూడా కొట్టారని రాజా మీడియా వివరించారు. అనంతరం ఒక భక్తుడు మాట్లాడుతూ ఆలయం నిర్మాణాన్ని రాజకీయ పరంగా కాకుండా హిందూ ధర్మాన్ని అనుసరించి నాయకులు తగిన న్యాయం చేయాలని కోరారు. స్థానిక శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూకు ఈ విషయం తెలుసో తెలియదో కానీ నియోజకవర్గంలో ఎన్నో ఆలయాలను నిర్మించిన చరిత్ర ఉన్నవారు ఈ ఆలయంపై దృష్టి పెట్టి తగిన న్యాయం చేయాలని కోరారు. కార్యక్రమంలో జగ్గంపేట గ్రామంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు, సాయిబాబా భక్తులు పాల్గొన్నారు.
గుడి 4-5 సంవత్సరాల నుంచి కింద మీద పడి అలాగే ముక్కుతూ మూలుగుతూ ఈ స్థితికి తీసుకొచ్చిన తర్వాత కూడా దీన్ని మరి ఎంత అన్యాయంగా ఎవడు మమ్మల్ని ఎవడు అడిగి ఉన్నాడో అన్న ఆ దృష్టితోటి వాళ్ళు చేస్తున్నారంటే మటుకు ఖచ్చితంగా మేము అడ్డు తగులుతామని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. ఎవరైతే దీనికి బద్దలు కొట్టమని చెప్పారో వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. తప్పకుండా మీ ప్రతి పనికి మేము అడ్డు వస్తాం. మిమ్మల్ని ఏ కార్యక్రమం తప్పుడికి వెళ్తే మటుకు తప్పకుండా ప్రశ్నిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ప్రెస్ మీడియా పరంగా మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని, అలాగే ఎవరైతే హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా జరిగిందని ప్రశ్నించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా వాళ్ళని అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అందరూ. నేను ఎప్పుడు దీని గురించి పట్టించుకోలేదు. ఏదో గుడికి జరుగుతుంది కదా, ఏదో మంచి జరుగుతుంది కదా, ఆ విగ్రహాల ప్రతిష్ఠ జరుగుతుంది, పోన్లే మనం ఏదైతే మంచి ఉద్దేశంతో సాయిబాబా గుడి పెడదాం అనుకున్నామో వాళ్ళ చేతుల మీద అవుతుందని అనుకున్నాను. కాకపోతే చూశారు కదా, ఉత్తరాన్ని షాపింగ్ కాంప్లెక్స్, తూర్పుని ఉత్తరాన్నేమో ఆక్రమణ. ఈ గుడికి దారి లేటం నాకు అర్థం లేదు. షాపు ఎవరైతే ఈ స్థలాన్ని ఆక్రమించుకున్నాడో శ్రీనివాసరెడ్డి అని అతనికి ఇచ్చారట ఆ స్థలం. అతను బయట వాళ్ళు ఎవరికో అమ్ముకున్నారట, వాళ్ళు కట్టుకుంటున్నారు. ఇతనేమో కారుమూరి శ్రీనివాసరావు వెనకాల స్లాబ్ బద్దలు కొట్టింది. అయితే ఎవరో ఏం చేసుకున్నా మేము కూడా మాట్లాడలేదని ఇప్పుడు అదే మీకు చెప్పింది అదే. కాకపోతే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ జగ్గంపేట పరిస్థితులు మన మీరు హై స్కూల్ దగ్గర చూసే ఉంటారు. హై స్కూల్ని ఆనుకుని అప్పుల్లో తోపుడుబల్లి సంఘం వాళ్ళు అడిగారు, మనకి రోడ్డు వైండింగ్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ పోతుంది కదండి అని చెప్పేసి. అప్పుడు వాళ్ళందరినీ పిలిచి అక్కడ కట్టుకుంది కానీ మీరు గుడి అని చెప్పేసి అంటే దాన్ని కూడా ఎవరికో ఇద్దరికి ఇచ్చేసారు.
అది కూడా మేము మాట్లాడలేదు, ఎందుకంటే మన టైం కాదనేసి. అది ఈ గుళ్ళ మీద పడ్డారేటో నాయకులు మాకు అర్థం అవటం లేదు. ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ గుడి జోలికి వస్తే మటుకు ఖచ్చితంగా ఇక్కడ ఉద్యమం జరుగుద్ది, ఖచ్చితంగా ఉద్యమం జరుగుద్ది. నేనైతే ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి నేను రెడీ. గుండె ముట్టుకుంటే ఈ రోజు నుంచి గుండె ముట్టుకుని స్లాబ్ని బద్దలు కొట్టారు స్లాబ్ని వాళ్ళు ఎవరైతే బద్దలు కొట్టారో వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద కేసులు కూడా పెడతాం, వాళ్ళకి శిక్ష పడాలి. ఏమ్మా?
సాయిబాబాకున్న కోట్లాది మంది భక్తుల్లో నేను చిన్న భక్తుల్ని. ఈరోజు మీకు అందరికీ తెలుసు, గురు పౌర్ణిమ. దేశవ్యాప్తంగా ప్రతి బాబా ఆలయంలో నిన్న రాత్రి నుంచి కూడా తెల్లవారులు విద్యుత్ దీపాలు, అలంకరణలు శోభాయమానంగా వెలుగుతున్నాయి. అదే ముహూర్తంలో ఇక్కడ కొంతమంది, ఆ పదం రావట్లేదు, నీచులు అన్నాం. ఆ నీచులు ఇక్కడ బాబా గుడిని విధ్వంసం చేశారు పాక్షికంగా. అక్కడ గుడి విధ్వంసం జరిగింది గతంలో ఇదే కాకినాడ రోడ్లో. అది సోషల్ పర్పస్, జనం కోసం రోడ్డు వైడనింగ్. ఇది ఎవరో ఒకటి వ్యాపారం కోసం, ప్రైవేట్ వ్యక్తి కోసం కోట్లాది మంది ఆరాధించే బాబా గుడిని కూల్చారు అర్ధరాత్రి వేళ గురు పౌర్ణమి రోజు. బాబా భక్తుడిగా చాలా ఆవేదనగా ఉంది. ఆ వేళ గుడి పోయినాడు బాధపడ్డాం. అప్పటి ప్రజాప్రతినిధి శ్రీ చంటిబాబు గారు ఇక్కడ శంకుస్థాపన చేసినాడు, నేను హాజరయ్యాను. చాలా ఆనందపడ్డాం. బాబాకి మళ్ళీ షెల్టర్ దొరుకుతుంది. అది తాత్కాలం, ఏదైతే ఫైర్ స్టేషన్ ఉందో పోలీస్ సైట్, అందుచేత పర్మనెంట్ టెంపుల్ నిర్మిస్తున్నారని చెప్పేసి ఈవేళ రేపు ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠిస్తారు, మేము అందరూ దర్శించుకోవచ్చు. బాబాకి కాకినాడ రోడ్లో పర్మనెంట్ ఆశ్రమం కుదురుతుంది అనుకుని ఆనందపడుతుంటే రాజాగారు చెప్పినట్టు మన ప్రస్తుత ప్రజాప్రతినిధికి ఈ విషయం తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఎందుకంటే ఆయన భక్తులు, మీకు అందరికీ తెలుసు. ఆయన ప్రతి ఏటా రుద్రయాగాలు, శివ పూజలు, గుడి నిర్మాణాలు చేస్తుంటారు. మొన్నే మల్లేపల్లిలో ఒక దాబాలో తిరుమల టెంపుల్ సెట్ చేసేస్తే ఆయన సరిగ్గా వాడు చెప్పారు, తీసే బాగుంటుందని. అది చేత పైగా ఆయన టీటీడీ బోర్డు మెంబరు. ఆయన అనుచరులుగా ఆయన కింద సెకండ్ క్లాస్ నాయకులుగా చెప్పుకునే వారు ఎవరో ఈ క్షుద్ర పనికి శ్రీకారం చుట్టారు గురు పౌర్ణమి నాడు. బాబా భక్తుడిగా నేను ఇక్కడ టెంట్ వేసుకుని ఆమరణ దీక్ష చేస్తాను. రాజకీయ దీక్ష కాదు, పొద్దున్న టిఫిన్ చేసి మధ్యాహ్నం టెంట్ ఒకటి భోజనం చేయడం కాదు. తుది శ్వాస గుడి ముందే వదులుతా, బాబా చిత్ర పుస్తకం ఒళ్ళో పెట్టుకుని. ఇది బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆ దీక్షలో అవసరమైతే నాకు కొంత బాసటగా నిలుస్తారని అనుకుంటూ మీ ద్వారా ఈ మెసేజ్ ఆ భక్తులు చేరుతుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్తే.